కడప జిల్లా బీకోడూరు మండలం పరిధిలోని కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయంలో టీచర్గా పనిచేస్తున్న వరలక్ష్మి సోమవారం సాయంత్రం నాలుగు గంటల సమయంలో టీచర్ వరలక్ష్మి స్కూల్ ముగించుకుని ఇంటికి పోవచ్చిన సమయంలో రోడ్డుపై నిలిచిన టీచర్ను చూసి కారు ఆపి టీచర్ను కారులో ఎక్కించుకున్నారు. కొంత దూరం పోయిన తర్వాత వాళ్ల ప్రవర్తన చూసి డౌట్ వచ్చి కారు ఆపి టీచర్ దిగారు. నాలుగు అడుగులు వేసిన తర్వాత పూసలు జారి కింద పడటంతో టీచర్కు డౌట్ వచ్చి మెడలో చూసుకున్న తర్వాత మెడలో ఉన్న మూడు తులాల సరుడు కాజేశారని టీచర్ వాపోయారు. వెంటనే విషయం బద్వేల్ రూరల్ సీఐ నాగభూషణంకు తెలియజేయగా సీఐ నాగభూషణం సంఘటన స్థలానికి చేరుకుని దర్యాప్తు చేస్తున్నారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. గుర్తు తెలియని వ్యక్తుల ద్విచక్ర వాహనాలు అయితేనేమి, కార్లు అయితేనేమి తెలియని వాహనాలలో ఎక్కితే మనకు సమస్యలు ఇదే విధంగా ఎదుర్కోవాల్సి వస్తుందని, కాబట్టి తెలియని వ్యక్తులతో పరిచయాలు పెంచుకోవడం మంచిది కాదని వారన్నారు. వీరి వెంట బీకోడూరు పోలీసు సిబ్బంది Gopavaram S S Srikanth, special branch S B Jayaramireddy తదితరులు పాల్గొని దర్యాప్తు చేస్తున్నామన్నారు.
చూపించినారు.
ఉమ్.
టూ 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 దో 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 అన్నారు వాళ్ళు.
అవునా? హిందీ మాట్లాడినారా?
అన్ ఆ, హిందీ. ఆ ముందు కూర్చున్న అతనైతే హిందీ దో దో అనని అన్నాడు.
ఉమ్.
అంటే మేము ఇట్లా చూసి ఎంతమంది ఉన్నారు కదా ఫుల్లుగా అనని మేము ఇట్లా వస్తే, సరే నేను మళ్ళీ మల్లేపల్లె పోవాలి కదా, నేను ఒక్కదాన్ని ఎక్కుతాలే అని అన్నారు ఈ మేడం.
ఉమ్.
అంటే సరే అని ఈ మేడం కూడా ఏమన్నారు, జాగ్రత్త నువ్వు మళ్ళా ఒక్కదానివే అంటే, సరే ఇది ముగ్గురు ఉన్నారు కదా ఆడోళ్ళు అని మేము ఇంకా మేము ఇట్లా వెళ్ళిపోయాం.
మల్లెపల్లికి ఎందుకు? మళ్ళీ లోపల వాళ్ళని మీరు చూసి ఐడెంటిఫై చేయగలరు?
పాప ఏమంటే ఒక సంవత్సరంలో పాప, ఆ పాప ఇట్లా ఇట్లా బయటికి విండో దగ్గరికి వచ్చింది ఆ పాప.
చిన్న పాప ఉన్నట్టుంలో లేదు, విండో దగ్గరికి
ఆ, ఆ, అవును సార్, ఆ, విండో దగ్గరికి.
వొకేషనల్. ఓకే ఓకే. ఎంతమంది టీచర్లు ఉంటారు ఇక్కడ?
నమస్తే సార్, నిన్న ఈవినింగ్ నేనే సార్ మీకు ఫోన్ చేసింది.
అవునమ్మా. ఉమ్. ఎంతమంది ఉంటారు టీచర్లు ఇక్కడ?
ఇరవై మంది ఉంటాం సార్.
ఇరవై ఆరు మంది.
టీచింగ్ నాన్ టీచింగ్ కలిపి ముప్పై మంది ఉంటాం.
ఇరవై ఆరు, ముప్పై మంది ఉంటారు. అంతా లేడీసే, జెంట్స్ ఎవరు లేరు?
లేడీస్ లేదు,
ఓన్లీ అమ్మాయిలదేనా ఇది?
అమ్మాయిలే sir.
Okay. ఎంతవరకు ఉంటారు ఇక్కడ?
Six to inter inter.
sixth Inter వరకు. సరే, నిన్న ఏం జరిగింది చెప్పండి.
బస్సు టైం అయిపోయినా బస్సు కోరమంగళ సార్ మాది.
ఏ ఊరు మీది? కోరమామల. కోరమామల ఫ్యామిలీనా?
కోరమంగళ డైలీ వచ్చి
డైలీ వచ్చి పోతుంటారా? ఎంతకాలం ఉండి పనిచేస్తున్నారమ్మా?
మేము రెండు వేల ఎనిమిదిలో సార్ జాయినింగ్ అయింది. రెండు వేల ఏడులో జాయినింగ్ అయ్యి రెండు వేల ఎనిమిదిలో ఆర్డర్ ఇచ్చినారు.
రెండు వేల ఎనిమిదిలో జాయిన్.
అప్పటి నుంచి చేస్తాను సార్.
రెండు వేల ఎనిమిదిలో ఇక్కడ ఇక్కడ పనిచేస్తున్నారు.
నర్సాపురం నేను చేస్తాను.